గోదావరి ఎక్స్క ఇంకా చాలా టైం ఉంది. ఎక్కబోతూ ఒకసారి చార్ట్లో నా పేరు బెర్త్ నంబరు చెక్ చేసుకున్నా. అసంకల్పితంగా కిందనున్న పేరు మీద నా దృష్టి పడింది. చెత్తకుప్పల చిట్టిబాబు, వయస్సు 45. ఒక్కసారి ఉలిక్కిపడ్డాను. అవును, అతనే అయి ఉంటాడు. ఇంత విచిత్రమైన పేరు ఇంకెవరికి ఉంటుంది? అతనికి ముందు పుట్టిన పిల్లలు బతక్కపోతే ఇతను పుట్టగానే చెత్తకుప్ప మీద పడుకోబెట్టి మొక్కుకున్నారని విన్నాం అప్పట్లో. పేరు అలా ఉందిగానీ చూడటానికి స్మార్ట్ యాక్టివ్గానే ఉండేవాడు. నా మనసు గతంలోకి జారిపోయింది. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు నన్ను తెగ ప్రేమించిన వీర ప్రేమికుడు ఈ చిట్టిబాబు. అప్పట్లో నేను కాలేజ్ బ్యూటీ లెండి. కాలేజీకి వెళ్ళినా, ట్యూషన్కి వెళ్ళినా, గుడికి వెళ్ళినా బాడీగార్డులా వచ్చేవాడు. భలే కోపం వచ్చేది. ఇంట్లో వాళ్లకి తెలిస్తే చదువు మానిపిస్తారని భయం. చిట్టిబాబు కాదు జిడ్డుబాబు అని తిట్టుకునేదాన్ని. నిజానికి అతను ఏ రోజు అయినా కనిపించకపోతే నాకు కూడా ఏదో వెలితిగానే ఉండేది. నేను రెండ్రోజులు ఏ ఊరన్నా వెళ్ళి కనబడకపోతే నిద్రాహారాలు మానేసి బాధపడేవాడని ఫ్రెండ్స్ చెప్పేవారు. అతన్ని నేను ప్రేమించకపోయినా మనసులో ఏమూలో ఒక చిన్న సాఫ్ట్ కార్నర్. బహుశా ప్రేమని వ్యక్తపరచడానికి అప్పట్లో మా ఇద్దరికీ ధైర్యం కూడా లేదేమో. ఆ తర్వాత మా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవటం వల్ల మళ్లీ ఎప్పుడూ కనిపించలేదు. ఇప్పుడు దాదాపు 25 ఏళ్ల తర్వాత నన్ను చూస్తే ఎలా ఫీల్ అవుతాడో అని నాకు ఇప్పుడు అలాగే కత్తిలాగా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. నాకు పెళ్లి అయిన ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారికి కూడా పిల్లలు ఉన్నారు. అయినా ఒక అప్పుడు నన్ను అంతగా ఆరాధించి అభిమానించిన చిన్ననాటి స్నేహితుడిని చూడాలంటే నా హృదయం ఉత్సాహంతో ఎగసిపడింది. అసంకల్పితంగా నా పెదాల మీద చిరునవ్వు వచ్చేసింది. మెల్లిగా ట్రైన్ ఎక్కాను. నా బెర్త్ వెదుక్కుంటూ వెళ్తే, ఎస్, అతనే, సీరియస్గా సూట్ కేస్ సర్దుకుంటూ అన్నాడు. అప్పుడు ఎలా ఉండేవాడో ఉన్నాడు. నీట్గా ట్రిమ్ చేసిన గెడ్డం, పొడవు చేతులు సగం మడతవేసి, పైన రెండు షర్ట్ బటన్స్ వదిలేసి టక్ చేశాడు. అసలు పెళ్లి అయిందో లేక నన్ను మర్చిపోలేక అలా ఉండిపోయాడో పాపం అనుకుంటూ సంతోషంతో తన్నుకొస్తున్న చిరునవ్వుని బిగబట్టుకుంటూ చూస్తున్నా. ఇంతలో చెత్తకుప్పల చిట్టిబాబు వెనక్కి తిరిగి నావైపు చూశాడు. నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలెట్టింది. బీపీ పెరిగింది. 1, 2 అంకెలు లెక్క పెడుతున్నా. హఠాత్తుగా అన్నాడు అతను. ఆంటీ, మీరు పెద్దవారు, పై బెర్త్ ఎక్కలేకపోతే కింద బెర్త్ తీసుకోండి. దొంగ చచ్చినోడు, చెత్త వెధవ, పండు గెడ్డంగాడు, వాడి గుడ్లు పీక, వాడికి కరోనా రాను.